Hello friends, welcome to my channel R S vlogs. ఈరోజు tholiyekadasi సందర్భంగా నేను ఏ ఏ టెంపుల్స్కి వెళ్ళాను అనే విషయాల్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. అలాగే స్వామివారి దర్శనం మొదటి గడప నుంచి ఎలా చేసుకోవాలో కూడా నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. సో ఇప్పుడైతే మనం చూడండి తిరుమలలో ఉన్నాం అనుకుంటున్నారు కదా, కాదండి. స్వామివారిని తిరుమలలో ఏ విధంగా ఉన్నారో స్వామివారు అదే విధంగా ఉన్నటువంటి స్వామివారిని మనం దర్శనం చేసుకోవాలంటే తిరుమల దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు. అలానే ఉన్నటువంటి నమూనా ఆలయము మనకి తిరుపతిలో అయితే ఉంది. అది ఎక్కడ ఉంది, ఇక్కడ స్వామివారు ఏ విధంగా ఉంటారు, తిరుమలలో ఉన్నట్టే ఉంటారా లేదా, దానికి ఎలా వెళ్ళాలి, ఆ విషయాలన్నీ నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడు మీరు చూస్తున్నదైతే శ్రీ వెంకటేశ్వర స్వామి నమూనా ఆలయము. ఇక్కడ సేమ్ తిరుమలలో ఉన్నట్టే ఉంటుంది. మనకి బంగారు వాకిలి దగ్గర నుంచి ఏ విధంగా అయితే స్వామివారి ఆలయం ఉంటుందో అదే విధంగా ఇక్కడ అరేంజ్ చేశారు. సో మనము తిరుమల వెళ్ళినా కూడా ఎంతోసేపు క్యూలో నిల్చుంటే ఒక ఫైవ్ సెకండ్స్ అలా స్వామివారిని మనం దర్శనం చేసుకుంటాము. అది కూడా జయ విజయాలు ఉంటారు కదా, అక్కడి వరకు మాత్రమే మనల్ని అలో చేస్తారు. ఇంకా విఐపి దర్శనము, మొదటి గర్భ దర్శనం చేసుకోవాలంటే అందరికీ అది సాధ్యం కాదు. కాబట్టి ఇక్కడ మనం స్వామివారిని సేమ్ అలాగే ఉంటారు, స్వామివారు ఎలా అయితే ఉంటారో అలాగే మనం ఇక్కడ మొదటి గడప నుంచి మనకి ఎంతసేపు కావాలంటే అంతసేపు స్వామివారిని చూడొచ్చు. సో ఇది చాలా మందికి అనుకుంటూ ఉంటారు, వెంకటేశ్వర స్వామిని ఇంకాసేపు చూసుంటే బాగుండు, అప్పుడే అయిపోయిందా అని అనుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకి యూజ్ అవుతుంది అని ఈ టెంపుల్ చాలా మందికి తెలియకపోవచ్చు ఎక్కడుంది అని. సో నేను ఈ వీడియోలో మీతో ఎక్కడ ఉంది ఏంటని షేర్ చేసుకుంటాను. అలాగే నేను tholiyekadasi రోజు స్వామివారి దర్శనం కోసము ఈ టెంపుల్కి అయితే వచ్చానండి. ఇక్కడ చూడండి, తిరుమలలో లాగే గరుత్మంతుడు ఉంటాడు. మనం ఇటు సైడ్ నుంచి లోపలికి వచ్చి గరుత్మంతుని దర్శనం చేసుకొని క్యూలో ఇలా నేరుగా వచ్చి ఇక్కడ వరకు స్వామిని చూసుకొని కనపడుతూ ఉన్నారు కదా, అలా జయ విజయాల దగ్గర నుంచి మనం బయటికి అయితే వెళ్తాం కదా. యాక్చువల్గా తిరుమలలో ఇక్కడ మనం లోపలికి అయితే వెళ్ళొచ్చు. తిరుమలలో స్వామివారు ఏ విధంగా ఉంటారో సేమ్ అలాగే ఉంటారండి. ఇక్కడ లోపల కెమెరా అలో లేదు, తీయద్దు అని చెప్తున్నారు. సో అందుకని నేను లోపల స్వామివారిని షూట్ చేయలేదు. మీకు స్వామివారు ఎలా ఉంటారని తెలియాలంటే మన ఛానల్లో ఆల్రెడీ ఇంతకు ముందు వెళ్ళినప్పుడు వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఆ వీడియోలో క్లియర్గా స్వామివారిని అయితే మొత్తం చూపించాను. ఆ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలంటే అది చూడండి. సో దర్శనం అయితే చేసేసుకుని బయటకు వచ్చిన తర్వాత అక్కడ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. చూడండి, చాలామంది అయితే వస్తున్నారు. మోస్ట్లీ ఇంతకుముందు ఈ టెంపుల్ ఎవరికి తెలియదు, ఇప్పుడు అందరికీ తెలుసు, వస్తున్నారు. టైమింగ్స్ కూడా ఇక్కడ ఉన్నాయి చూడండి, మార్నింగ్ సెవెన్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు, మళ్ళీ ఈవినింగ్ ఏ టైంకి అలో చేస్తారు అనేది. మనము భక్తి ఛానల్ ఉంది కదా, శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్లో స్వామివారికి జరిగేటువంటి అభిషేకాలు, అర్చనలు అవన్నీ చూస్తుంటాం కదా. తిరుమలలో వీడియో అలో చేయరు కదా, ఇవన్నీ ఎక్కడ చేస్తారని మీకు చాలా మందికి డౌట్ వచ్చి ఉంటుంది. సో ఇది ఇక్కడే అనమాట. అందుకోసం దీన్ని నమూనా టెంపుల్ని క్రియేట్ చేశారనమాట ఇక్కడ.
సో ఇక్కడ పక్కనే వచ్చేసి మనకి శివాలయం కూడా ఉంటుంది. చూడండి, అటువైపు నమూనా టెంపుల్ ఉంటుంది, ఇక్కడ వచ్చేసి శివాలయం ఉంటుంది. ఇది బృహదీశ్వర ఆలయం అంటారు దీన్ని. తిరుపతిలోనే అతిపెద్ద శివాలయం అని మన ఛానల్లో ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. చూడండి, శివుడు అయితే చాలా పెద్ద శివలింగం అయితే ఉంటుంది, చాలా పెద్దది. తిరుపతి మొత్తంలో కూడా ఇంత పెద్ద శివలింగం ఉండేది ఇక్కడే అనమాట. ఆల్రెడీ మన ఛానల్లో ఇది కూడా క్లియర్గా వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఎవరైనా చూడకుండా ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి ఇది కూడా. సో ఇక్కడైతే నేను స్వామివారిని అలాగే వెంకటేశ్వర స్వామిని ఇద్దరి దర్శనం అయితే నాకు tholiyekadasi రోజు అయితే జరిగింది. చాలా ప్రశాంతంగా ఉంది ఈ టెంపుల్ అయితే. దీనికి ఎలా వెళ్ళాలనేది కూడా నేను చెప్తాను. ఇదైతే alipiri దగ్గర ఉంటుందండి ఈ టెంపుల్. సో నేను దర్శనం అయితే కంప్లీట్ చేసేసుకొని ఇంకా బయలుదేరుతున్నాను. ఇప్పుడు మీకు వే అంతా కూడా నేను క్లియర్గా చూపిస్తాను, ఎలా రావాలి ఏంటి అని. ఈరోజు ఫెస్టివల్ కాబట్టి చాలామంది అయితే వస్తున్నారు ఇక్కడికి. అండ్ తిరుమలకి చూడ్డానికి వచ్చిన వాళ్ళు కూడా ఈ ఆలయం గురించి తెలుసుకొని దర్శనం చేసుకోవడానికి అయితే వస్తున్నారు. అందరికీ సాధ్యమైనంత వరకు స్వామివారిని అంతసేపు చూడడం వీలు పడదు కదండి. కాబట్టి అలాగే ఉన్నటువంటి namunaalayam కాబట్టి స్వామివారిని బాగా చూడొచ్చు అని చాలామంది అయితే ఇక్కడికి వస్తున్నారు. సో బయటకు వచ్చిన తర్వాత చూడండి, శ్రీ బృహదీశ్వర స్వామివారి ఆలయము. ఇది శివుని దగ్గరికి శివాలయంకి వెళ్ళే దారి. కొంచెం ముందుకెళ్తే అక్కడ నమూనా టెంపుల్కి వెళ్ళే దారి. ఇది చూడండి, alipiri మీకు కనిపిస్తుంది కదా, నామాలు జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ నుంచి బాగా క్లియర్గా కనిపిస్తుంది గాలిగోపురము. ఇది alipiri నుంచి మనము వచ్చేటప్పుడు seven hundred six hundred metres డిస్టెన్స్లో ఉంటుందండి. మీకు ఇక్కడ కొంచెం alipiri నుంచి ముందుకు రాగానే ఇక్కడ బోర్డు కూడా కనిపిస్తుంది, నమూనా ఆలయానికి దారి అని. అలాగే శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ అని కూడా ఉంటుంది. మీరు alipiri దగ్గర మనం కొండ మీదకి వెళ్ళే వే కాకుండా దాని పక్కనే మనకి వకులమాత టెంపుల్, పీలేరు అటు వెళ్ళే రూట్ ఉంటుంది బోర్డ్స్ పైన వేసి. ఆ రూట్లో కొంచెం సెవెన్ హండ్రెడ్ మీటర్స్ ముందుకు వచ్చారంటే ఇక్కడ బోర్డు కనిపిస్తుంది టెంపుల్కి దారి అని. సో అంతే అండి, సింపుల్గా మీరు వచ్చి చూడొచ్చు. తిరుపతిలో ఉండే వాళ్ళైతే రెగ్యులర్గా సాటర్డేస్ అలా కావాలంటే ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవచ్చు. ఎంతో దూరం నుంచి తిరుమలలో స్వామివారిని చూడ్డానికి వచ్చి ఎక్కువసేపు దర్శనం దొరకలేదు అనుకునే వాళ్ళైతే తప్పకుండా మీరు ఇక్కడికి వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ స్పెండ్ చేసి స్వామివారిని కనులారా దర్శించండి. ఎంతసేపు కావాలంటే అంతసేపు, మీకు అట్లీస్ట్ ఆ సాటిస్ఫాక్షన్ అయినా ఉంటుంది. సో మేము అక్కడి నుంచి దర్శనం చేసుకొని వచ్చేసిన తర్వాత alipiri దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ దీపం పెట్టుకొని కాసేపు ఇక్కడ ఉండేసి వెళ్దాము అని కొబ్బరికాయ అవి అయితే తీసుకున్నాము. మనకి సంవత్సరం మొత్తంలో ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయండి. అందులో ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశిని మనం tholiyekadasi అని అంటాము. విష్ణుమూర్తి విశ్వమంతా వ్యాపించి ఉంటాడు కదా, ఆయన నిరంతరం కూడా విశ్వరక్షణ కోసం తిరుగుతూ ఉంటాడు. అటువంటి స్వామివారు tholiyekadasi రోజున క్షీరాబ్ది అందు శేషపాన్పుపై శయనిస్తారు. అందుకే దీనిని శయన ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజున స్వామివారు యోగ నిద్రలోకి వెళ్తారు. తిరిగి మరలా రెండు నెలల తర్వాత అంటే భాద్రపద మాసంలో ఏకాదశి నాడు పక్కకి ఒత్తుగిల్లుతారంట. దానిని పరివర్తన ఏకాదశి అంటారు. తిరిగి మళ్ళీ స్వామివారు రెండు నెలల తర్వాత కార్తీక శుక్ల ఏకాదశి నాడు నిద్ర మేల్కొంటారు.
అలా మార్గశిర మాసంలో కానీ పుష్యమాసంలో కానీ వచ్చే ఏకాదశిని మనం ముక్కోటి ఏకాదశి అని చెప్పుకుంటాము. అప్పుడు వైకుంఠ ద్వారాలు తెరుచుకొని స్వామివారి దర్శనం అయితే అందరికీ కల్పిస్తారు, దేవతలకి మనకి. అది ఉత్తర ద్వారం నుంచి. ఈ విధంగా కొన్ని కొన్ని ఏకాదశులు అయితే మనకి స్పెషల్గా ఉంటాయి. వాటిల్లో ఒకటే ఈ తొలి ఏకాదశి అన్నమాట. కాబట్టి ఈనాడు నుంచి మనకి చాతుర్మాస వ్రతాలు కూడా ప్రారంభమవుతాయి. కాబట్టి అందరూ కూడా తొలి ఏకాదశిని, అందులోనూ పండుగలన్నీ స్టార్టింగ్ ఈ తొలి ఏకాదశి తీసుకొస్తుందని మన హిందువులకి నమ్మకం. కాబట్టి ఇక్కడైతే మనం ఈ ఫెస్టివల్ని చాలా మంది అయితే చాలా నిష్టగా ఉపవాసం ఉండి జాగరణ ఉండి జరుపుకుంటారు, స్వామివారిని సేవిస్తారనమాట ఈ రోజున. నేనైతే ఈ తొలి ఏకాదశి రోజు శివకేశవులు ఇద్దరిని కూడా ఒకటే ఆలయంలో దర్శనం చేసుకొని, అలాగే నేను alipiri వచ్చి స్వామివారికి కొబ్బరికాయ దీపం అవి సమర్పించి, ఇక్కడ కృష్ణ మందిరం ఉంటుంది అలిపిరిలో, చాలా మందికి తెలిసే ఉంటుంది. నడక ద్వారా వెళ్ళే వాళ్ళైతే దర్శనం చేసుకొని వెళ్తూ ఉంటారు. సో చాలా మంది అయితే జనం ఉన్నారండి ఇక్కడ పాదాల మండపం దగ్గర అందరూ అయితే దీపాలు వెలిగిస్తున్నారు. చాలా మంచి రోజు కాబట్టి ఈరోజు. సో మీరు ఏ విధంగా tholiyekadasi పండుగ జరుపుకున్నారో నాతో కామెంట్ చేయండి. అలాగే చూడండి alipiri దగ్గర ఈరోజు అయితే జనం చాలా ఎక్కువ మందే ఉన్నారు, నడిచి వెళ్ళే వాళ్ళు alipiri మార్గం గుండా. ఇక్కడ చాలా మంది అయితే తిరుపతిలో ఉండే వాళ్ళకైతే బాగా అలవాటే, శనివారాలు వచ్చి దీపం పెట్టుకుంటూ ఉంటారు. అలాగే నేను దారిలో ఉన్నటువంటి ఇస్కాన్ టెంపుల్కి కూడా వెళ్ళి దర్శనం చేసుకున్నాను. సో ఫ్రెండ్స్, ఇదేనండి ఇవాళ వీడియో. మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video.